అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అవగాహన గురించి తెలుసుకుందాం, అంటే పెర్సెప్షన్ గురించి మనం తెలుసుకుందాం. ఏదైనా విషయాన్ని మనం అర్థం చేసుకునేటువంటి తీరు, జరిగినటువంటి సంఘటనను మనం భావించేటటువంటి విధానం, ఏదైనా మనం కళ్ళతో చూసినప్పుడు ఆ చూసినటువంటి సంఘటనకి సంబంధించి మనం కొన్ని ఊహలను ఊహించుకోవటం, ఇలా ఇది అయ్యి ఉంటుంది, అది అయ్యి ఉంటుంది, ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక అంశాన్ని మనం భావించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, బయట రోడ్డు మీద ఏదైనా బండి మీద ఒక అబ్బాయి అమ్మాయి వెళ్తూ ఉంటే వాళ్ళకి సంబంధించి మనం ఊహించుకోవటం, వాళ్ళు ఏమై ఉంటారు, వాళ్ళ రిలేషన్షిప్ ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేయడానికి వెళ్తున్నారు, ఏ పని నిమిత్తం వెళ్తున్నారు అనేటువంటిది మంచిగానో చెడుగానో ఏదో ఒకటి ఊహించుకొని మనంతట మనం అనుకోవటాన్ని మనం అవగాహన చేసుకోవడం అని అంటాం. అయితే ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్నటువంటి విషయాలు ఏంటి అని అంటే, ఈ అవగాహన లోపాల వల్ల, అంటే తప్పుగా అవగాహన చేసుకోవటం వల్ల, పొరపాటుగా అవగాహన చేసుకోవటం వల్ల రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మనిషి ఏం చేస్తున్నాడంటే ముందే తను ఒక భావానికి వచ్చేసి, ఒక అవగాహనకు వచ్చేసి ఎదుటి జరిగినటువంటి సంఘటన చూసేటటువంటి విధానం వల్ల చాలా సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అంటే ఒక మనిషి గురించి మనమే ముందుగా ఒక అవగాహనకు వచ్చేయటం, ఆ అవగాహనకు వచ్చేసిన తర్వాత తను చెప్పినటువంటిది ఏది కూడా మనం ఆలకించేటటువంటి పరిస్థితులు లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ పెర్సెప్షన్ అనేది మానవ సంబంధాలు నిలబెట్టుకోవడంలో చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి విషయాలను మనం జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. ఆ జాగ్రత్తగా అర్థం చేసుకునేటువంటి క్రమంలోనే మన యొక్క బంధాలు బాంధవ్యాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో మనం సరిగా తెలుసుకోకుండా, తన మాటలో ఏముందో సరిగా అర్థం చేసుకోకుండా మనంతట మనమే మనం ఒక అవగాహనకు వచ్చేస్తే చాలా సమస్యలు అనేవి ఉత్పన్నమయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుత సమాజంలో అన్నీ కూడా ఊహలు ఎక్కువైపోయినాయి, తప్పుడుగా ఆలోచనలు ఎక్కువైపోయినాయి, అవగాహన చేసుకోవడంలో పొరపాట్లు ఎక్కువైపోయినాయి. ఈ ఎక్కువైపోవడం వల్ల రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఈరోజు బయట జరుగుతున్నటువంటి సంఘటనలో ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంటే ఆ సంఘటన మీద నీకంటూ ఒక అభిప్రాయాన్ని ఉంచేసుకొని ఎదుటి వ్యక్తి చెప్పేటటువంటి పరిస్థితి లేకుండా, నువ్వు అందుకే చేసావు, నువ్వు అలాగే చేసావు, ఈ కారణంతో నువ్వు అలా చేసావు అంటే అతను చెప్పేటటువంటి మాటలు కూడా మనం వినేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక్కొక్కరి యొక్క అవగాహన ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒకరు ఉదయం 6 గంటలు లేస్తారు, ఒకరు 8 గంటలు లేస్తారు. 6 గంటలకు లేచేటటువంటి వ్యక్తులు మంచి వ్యక్తులా, 8 గంటలకి లేచేటటువంటి వ్యక్తులు మంచి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు అక్కడ ఉన్నటువంటి సంఘటనలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని బేరీజ్ చేసుకుని మనం ఒక నిర్ణయానికి రావాలి తప్పించి ఏదో ఒక నిర్ణయానికి వచ్చేయడం అనేది కరెక్ట్ కాదు. నీ మనసులో 6 గంటలు లెగిస్తేనే ఆ వ్యక్తి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి అనేటువంటి ఒక భావాన్ని పెట్టేసుకుని 8 గంటలు లేచిన వాళ్ళందరూ కూడా సరైన వాళ్ళు కాదు అనేటువంటి ఒక అవగాహనకు మనం వచ్చేస్తే అది కరెక్ట్ కాదు. కారణం ఏంటంటే 8 గంటలకి లేచేటటువంటి వ్యక్తి మరి 2 గంటల వరకు నైట్ డ్యూటీ చేసి వచ్చి ఉండొచ్చు, లేదా రాత్రుల్లో అతని పని లేట్ అయ్యి లేట్గా పడుకునేటువంటి పరిస్థితులు ఉండి ఉండొచ్చు. అందుకని ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ప్రతిదాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసి జరిగినటువంటి సంఘటన ఏ కారణాలతో అలా జరిగింది అనేటువంటి విషయాలు కూడా మనం అర్థం చేసుకొని అప్పుడు మనం ఒక అవగాహనకు రావాలి. అలాగే రోడ్డు మీద వెళ్తున్నటువంటి ప్రతి వాళ్ళని కూడా రకరకాలుగా ఊహించేసుకొని కామెంట్స్ చేసేయటం, ఏదైనా మరి ముఖ్యంగా అమ్మాయి అబ్బాయిల విషయంలో మాట్లాడుకుంటే దానికి ఏదో ఊహించేసుకుని ఏదో చేసేయటం, ఎక్కడైనా కనిపిస్తే దాన్ని ఏదో రకంగా ఊహించేసుకుని తప్పుడుగా అనేసుకుని వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేసేయటం, ఇవన్నీ సరైనటువంటి విధానం కాదు. అలాగే ఇక్కడ ఏ సంఘటన జరిగినా కూడా అదే పరిస్థితి. ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి అభిప్రాయాలు కూడా అంతే. నా మీద నీకు ఈ విధమైనటువంటి అభిప్రాయం ఉంది అని మనమే ఒక అవగాహనతో మాట్లాడేస్తూ ఉంటే ఇంకెదుటి వ్యక్తి ఏం మాట్లాడతాడు? నువ్వు పలానా వ్యక్తితో ఎందుకు మాట్లాడావు, ఎందుకు అలా చేసావు, ఈ కారణంతో నువ్వు అలా అందుకు మాట్లాడి ఉండవు, ఇలా కనుక మనం అసలు ఏ విధమైనటువంటి విషయాలు తెలుసుకోకుండా, జరిగినటువంటి వాస్తవాలను గ్రహించకుండా, ఎదుటి వ్యక్తి చెప్పింది వినకుండా మనమే అనేసుకోవటం అనేది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి పెర్సెప్షన్ అనేది ఒక్కొక్కరు అవగాహన ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ మన చేసుకునేటువంటి అవగాహన అయితే మాత్రం అన్నీ పరిశీలన చేసి నిర్ధారణ చేసుకున్న తర్వాతే ఒక అవగాహనకు రావాలి. ముందే మన మనసులో ఒకటి పెట్టేసుకుని, ఒక భావం పెట్టేసుకొని, ఒక ఆలోచన పెట్టేసుకుని దాని ద్వారానే ఎదుటి వ్యక్తి చెప్పిన కోణాన్ని కూడా సరిగ్గా వినకుండా మనం ఆ విధంగా అవగాహన చేసుకోవటం అనేది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి ఏదైనా విషయాలను అవగాహన చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి అన్ని విషయాలను పరిశీలన చేసి తొందరపాటు లేకుండా నిదానంగా జరిగినటువంటి విషయాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఏదైనా ఒక అవగాహనకు రావాలి. అలా వచ్చినప్పుడు ఈ మానవ సంబంధాలు దెబ్బతినకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వాస్తవాన్ని మాత్రం గ్రహించండి, అంతేగాని గాసిప్స్ ఏదన్నా ఉండి అటా ఇటా అలా జరిగిందట ఎలా జరిగిందట అనేటువంటి అటాలని మనం కనుక దృష్టిలో పెట్టుకుంటే మాత్రం మానవ సంబంధాలు అనేవి దెబ్బతినేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా అవగాహన చేసుకోండి, అన్నీ పరిశీలన చేసి అవగాహన చేసుకోండి, టైం తీసుకుని అవగాహన చేసుకోండి, వాస్తవాలు గ్రహించి అవగాహన చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మరి ఓపికగా వీడియో చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.